హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మినప బర్ఫీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కూడానండి. నెలల పిల్లల నుండి పండు ముసలి వాళ్ళ వరకు రోజుకొకటి తిన్నారంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈజీగా చిన్న పిల్లలైనా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడానండి. ఆడపిల్లలకి నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా అస్సలు ఉండవండి. రోజు ఒక పీస్ తీసుకున్నారంటే ఎంతో హెల్దీగా ఈ మినప బర్ఫీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుందండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 కప్పు మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి, కొంచెం రంగు మారేంత వరకు. ఇందులోకి పావు కప్పు పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందుగానే పెసరపప్పు వేయొద్దు. మినప్పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పెసరపప్పు వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. పూర్తిగా చల్లారనివ్వాలండి ఆ మినప్పప్పుని పెసరపప్పుని. అదే ప్యాన్లోకి 2 కప్పులు బెల్లం వేసుకోండి. పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగి ఒకసారి మరిగితే సరిపోతుందండి. మనకి ఎలాంటి పాకం అవసరం లేదు. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బెల్లం పాకాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక 1 అవర్ తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మినప్పప్పు పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలండి మనకి పౌడర్ అనేది. మనకి బెల్లం పాకం కూడా చల్లారిపోయిందండి. ఒక స్ట్రైనర్ తోటి మరొక ప్యాన్లోకి నీట్గా జల్లించుకోండి. ఏమైనా నలకలు ఉంటే రిమూవ్ అయిపోతాయండి బెల్లంలో. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుందండి మినప బర్ఫీ అనేది. ఎంతో టేస్టీగా, హెల్తీగా, కమ్మగా ప్రిపేర్ చేసుకుని తినేసేయచ్చు. నీట్గా జల్లించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మినపప్పు పిండి, ఆ కొంచెం కొంచెంగా ఆ పొడి ఇందులోకి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు చేయొద్దండి, పూర్తిగా చల్లారాలి మనకి పాకం అనేది. అప్పుడే ఈ పొడి అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఉండలేమీ లేకుండా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఈ ప్యాను స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని నిదానంగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పాలు మొత్తం మనకి అబ్జర్వ్ అవుతుందండి ఉడకడం వల్ల. ఈ మినప్పప్పు పిండి నిదానంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టే ప్రిపేర్ చేసుకోండి. ప్రాసెస్ అంతా మనకి చక్కగా రెడీ అవుతుందండి మినప బర్ఫీ అనేది. ఎక్కువగా టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనకి ప్యాన్కి అంటుకోకుండా రావడం కోసం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి కానీ లేదనుకుంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మనకి మొత్తం నెయ్యి కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనకి ప్యాన్కి అంటుకోకుండా రావాలండి ఈ పిండి మొత్తము. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూడండి, ఈ విధంగా ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంటే ఇంకా పక్కకు తీసేసుకోవాలండి. ముందుగానే ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ. నేను ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టి ఉంచాను ప్లేట్కి. ఆ ప్లేట్లోకి మొత్తాన్ని ఇంకా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా నీట్గా సెట్ చేసుకోండి. సమానంగా చపాతీ కర్రకు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రోల్ చేసుకోండి. నీట్గా రోల్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. 1 అవర్ తర్వాత ఒక చాకుతో నీట్గా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. నీట్గా కట్ అవుతుందండి. చూడండి, ఎడ్జెస్ కూడా నీట్గా ఇలా తీసేసుకొని అంటుకోకుండా మనకి ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వస్తుంది. నెయ్యి అప్లై చేసాం కాబట్టి చాకు తోటి కట్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. మనకి ఒక 20 డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి మినప బర్ఫీ. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీగా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మినప బర్ఫీ రెడీ. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.